తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ఉన్న ప్రముఖ అతిథి వచ్చేసి ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, అంటే ఈ మధ్య సోషల్ మీడియాలో కొంచెం కాంట్రవర్సీ జరుగుతుంది గురుగారు కామాఖ్య దేవాలయం గురించి. అంటే కొంతమంది ఏమో బలులు జరుగుతాయని, కొంతమంది జరగవు అని. అంటే మీరు చాలా సార్లు వెళ్ళేసి వచ్చారు కదా, సో అక్కడ పూజా విధానం ఎలా ఉంటుంది, ఆ కామాఖ్య విశేషాలు ఒక్కసారి వీక్షకుల కోసం తెలియజేస్తారా?
మీరు అన్న రెండూ జరుగుతాయి. ఒకటి కొన్ని బలులు జరుగుతాయి, లేకుండా కూడా జరుగుతాయి. రెండు రకాల పూజలు అక్కడ ఉంటాయండి. అంటే ఇప్పుడు మామూలుగా అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం అంటే ఇప్పుడు పద్దెనిమిది భాగాలలో అమ్మవారి యొక్క శరీరాన్ని విచ్ఛిన్నం జరిగింది కాబట్టి అందులో యోని భాగం అనేది కామాఖ్యలో మనకు కనబడుతుందన్నమాట. అంటే తల్లి గర్భంలో నుండి వచ్చే మార్గం అక్కడ కనిపిస్తుంది. అంచేత అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవడం అంటే మన తల్లి గర్భంలో తల్లి దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకుని పూజ చేసుకుని వచ్చినమాట. సో అక్కడికి వెళ్ళి ఆవిడ దర్శనం చేసుకున్నప్పుడు ఏంటవుతుందంటే మన మనసులోని కోరికలు ఏమంటే అవన్నీ తీరుతాయి. దర్శనంతోనే మన కోరికలు తీరుతాయి. చాలామంది అక్కడ కూడా అంటే కింద కొండ మీద ఉంది కాబట్టి అమ్మవారు కింద నుండి మెట్ల ద్వారా పైకి వెళ్తారు నడుచుకుంటూ, మనసులో కోరిక తలుచుకుంటూ పైకి వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి దాని ఫలితం కూడా వచ్చేస్తుంది. ఇలా జరిగిన ఇండివిజువల్ ఇలా జరిగిన కూడా చాలా సంఘటనలు ఉన్నాయి. వాళ్ళు ఏమి చేయరు, ఏ పూజ చేయరు, అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి ఫలితాలు అన్నీ కనబడ్డాయి. నేను ఒకసారి అలాగే లైన్లో వెళ్తుంటే అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంట్ ఆఫీసరు ముందుకు నిలబడి ఉన్నారు. ఎన్నోసారి వస్తున్నానంటే నెలకు ఒకసారి వస్తానండి అన్నాడు. ఏమన్నాడు, వస్తాను, వెళ్ళేసరికి నాకు ఏదో ఒక రిజల్ట్ వస్తుంది అంటాడు. ఎలా వస్తానంటే మెట్ల మీద నుండి నడుచుకుంటూ వస్తానండి, మాకు ఇది అలవాటు అయిపోయింది, అమ్మవారి దగ్గర ప్రతి నెలకు ఒకసారి రావడం అలవాటు అయిపోయింది మాకు. అంటే అక్కడ భక్తి ప్రధానం ఒకటి, అమ్మవారి దగ్గర అయినా సరే ఏ దేవాలయంలో భక్తి ప్రధానం. సో అలాగా అతి సామాన్య వ్యక్తులు చక్కగా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని, కొంచెం టైం పడుతుంది అమ్మవారి దర్శనం చేసుకోవడానికి, ఎందుకంటే అక్కడ విఐపి లైన్స్ అనేవి ప్రత్యేకంగా ఉండవు. అందరిది ఐదు వందల రూపాయల నోటు, ఐదు వందలు కడితే ఒక ఫీజు ఉంటుంది, వెంటనే ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్లో వెళ్ళాలి. ఆ లైన్ ఏంటంటే మూడు నాలుగు గంటలు పడుతుంది. ఎందుకంటే ఉదయం తెల్లవారుజాము మూడు గంటలు నాలుగు గంటల నుండి కూడా లైన్ ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలతో ఎంట్రీ అనేది ఫీజు అయిపోతుంది, మరి ఉండదు ఇంకేమైనా. సో ఉదయం నుండి ఉన్న వాళ్ళందరూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ ఉదయం ఏడున్నర ఎనిమిది గంటలకి మొదలు పెడతారు దర్శనం.
దర్శనం. ఓకే.
చేసేస్తే మనం తొందరగా వెళ్తే టికెట్లు దొరుకుతాయి, లేకపోతే ఆ టికెట్లు కూడా దొరకవు. నాకు టికెట్ దొరకకుండా ఇబ్బంది పడిన రెండు వేల పదహారులో నేను ఇబ్బంది పడ్డాను. టికెట్ దొరక్క దర్శనం అవ్వక చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు అమ్మవారి మంత్రసాధన చేసుకుంటే ఇంక అక్కడ నుండి రెగ్యులర్గా నాకు దర్శనం చాలా బాగా జరిగింది అనుకోండి. సో మొట్టమొదటి చెప్పాలనుకున్నానంటే ఒక చిన్న ఫ్యామిలీ అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటే చక్కగా కొండ మీద వెళ్ళడం, వెళ్ళి నమస్కారం పెట్టుకుని ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి గుడి చుట్టూ ఆ లైన్లో నిలబడితే ఒక రెండు గంటల లోపల దర్శనం అయిపోతుంది.
దర్శనం చేసుకుని వచ్చారా, మనం మనసులో కోరిక తీరిపోతుంది. అదొకటి. అందులో చిన్న చిన్న పూజలు చేస్తుంటారు లోపల, ఆ సంకల్పం చెప్పి చిన్న పూజ చేస్తారు. అలా చే అలా చేయడానికి కూడా వెయ్యి నూట పదహారులు ఎంతో తీసుకుంటారు వాళ్ళకి. సో ఆ పూజలో కూడా మనకి పెద్ద ఏమీ ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకా దాని నెక్స్ట్ లెవెల్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని అడుగుతారు, ఏదైనా మనసు కోరిక తీరితే ఇచ్చుకుంటూ ఉంటారు కదా. అలా అనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఓ పావురాలు చుట్టూ ఒకటి ఉంటాయి, ఆ పావురాలు బలి ఇచ్చుకుంటాం అనుకుంటారు. సో అక్కడే ఆ పావురం కొంటారు, కొనిన తర్వాత అది వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు, పెట్టి నమస్కారం పెట్టుకుని వచ్చేస్తారు. అదొక సంఘటన జరుగుతుంది. అలాగే మేకలు బలులు అవుతాయట, అది కూడా ఎవరైనా అనుకుంటే, అదే అదే పనిగా అక్కడ జరుగుతాయని అనట్లేదు. ఎవరైనా మనసులో అనుకుని ఒక కోరిక తీరలేదు, తీర్చుకున్నారు, ఆ పని అయిపోయింది కాబట్టి అమ్మవారికి నైవేద్యం ఇవ్వాలనుకుంటున్నాం అంటే అక్కడ బలుల యొక్క సంస్కారం ఉంది. కొన్ని గుళ్ళల్లో ఇటు జరగవు, కొన్ని దేవతల గుళ్ళు అమ్మవారి గుళ్ళు జరగవు. కానీ అక్కడ గుళ్ళు ఏంటి మాత్రం ఈ బలి ఇవ్వడం అనే సంస్కారం అయితే ఉంది. ఉంది కాబట్టి ఏం చేస్తారంటే మేకలకి బలి అక్కడే అక్కడే తిరుగుతుంటాయి మేక పిల్లలు నేను, వాళ్ళు అది కొంటారు, కొని అమ్మవారికి నైవేద్యంగా ఇస్తారు. అది అదొక తృప్తిగా చేస్తారు వాళ్ళు. ఇలాగే ఇందులో ఏంటంటే పంచ బలులు అంటారు, ఐదు రకాల బలులు ఉంటాయంటారు. ఇది ఇంకొంచెం పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళ పని అయితే అదే వ్యాపారంలో ఆటంకాలు ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాయంటే వాళ్ళు వాళ్ళ కోరి కోరిక తీర్చుకోవడానికి ఇది చేస్తుంటారు. అది ఇప్పటికీ చేస్తున్నారు అందరూ. అయితే ఇంతకుముందు ఏంటంటే ఇష్టారాజ్యంగా చేసేవారు. ఇప్పుడు ఏంటంటే రోజుకి ఇంత సంఖ్య కంటే ఎక్కువ చేయకూడదు అని ఒక లెక్క కట్టారు. అప్పుడే ఒక సిక్స్ మంత్స్ నుండి ఒక ఒక పారామీటర్స్ మనలాగా రోజుకి ఎన్ని కంటే ఎక్కువ చేయకూడదని వాళ్ళు లెక్క కట్టారు. అన్నిటికీ టికెట్లు ఇస్తున్నారు, అవి ఇచ్చి అన్నీ అవుతాయి బళ్ళు, అందుకంటే ఎక్కువ జరగమాట. ఏదైనా ఒంటి గంట లోపల అయిపోతాయి. ఒంటి గంట లోపల అయిపోయిన తర్వాత అమ్మవారికి మామూలుగా నైవేద్యం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ లైన్లో ఉన్న వాళ్ళందరికీ దర్శనం రాత్రి ఆరు గంటల వరకు ఇస్తారు, సాయంకాలం
అంటే అక్కడి వరకు వాళ్ళు అక్కడే వేచి ఉండాలా గురువుగారు?
ఉండాలి మరి, వేచి ఉండాలి. సో మీరు అన్నట్టు ఉందా లేదా అంటే ఇలా కోరికలు తీర్చుకునే వాళ్ళు తీరిన తర్వాత మనసులో ఇలా అనుకున్నారు, అనుకున్న దానికి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ బలి తీసే ఆచారం ఉంది కాబట్టి అక్కడ వెళ్ళి అమ్మవారికి బలి ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ వెళ్ళిన ప్రతి ఒక్కరు బలి ఇవ్వాలని రూల్ ఏం లేదు. అలాగే ప్రతి ఒక్కరికి అదేదో భయంకరమైన పరిస్థితి అక్కడ జరుగుతోంది, లేదా అక్కడంతా ఏదో తంత్ర పూజలు జరిగిపోతాయి, దానివల్ల ఏమో చాలా అయితే సామాన్య వ్యక్తులు వెళ్ళలేరేమో అనే ఒక ఇది కాన్సెప్ట్ని మైండ్లోకి ఎక్కిస్తున్నారు, స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అయిపోతుంది.
అదేం లేదు, ప్రతిరోజు నిత్యం వేల కొద్దీ భక్తులు వెళ్తున్నారు, దర్శనం చేసుకుంటారు, వస్తారు. ఇలా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చే వాళ్ళకి మనం ఏనాడు దేంతో ఇబ్బంది లేనే లేదు. అలా విశేషంగా పూజలు చేసుకుంటే ఏదో అయిపోతుందంటే విశేషంగా అమ్మవారు ఏం అడగట్లేదు అక్కడ. కానీ అక్కడ అలవాటు ఉంది ఈ బలులన్నీ చేయడం వల్ల. దాన్ని కొంతమంది ఏంటంటే ఈ బలి చేస్తే ఇది వస్తుంది, ఈ ఫలితం వస్తుంది అని ప్రోపగండా బాగానే చేస్తున్నారు. ఇప్పుడు మేము చాలా మాతో వచ్చారు, మేము తీసుకుని వెళ్ళాము, నేను కూడా వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను. వెళ్ళినప్పుడు దర్శనాలు చేపిస్తుంటాను. నేను కూడా దర్శనం చేసుకుని నాకు బాగా ఆ అమ్మవారు అంటే చాలా ఇష్టం. అది కాకుండా అక్కడ వెళ్ళి మంత్ర సాధన కోసం వెళ్తాం. ఆ గుడిలోని ఏంటంటే ఆ కొండ మీద గుడిలోని ఏ గురువు మనకు ఏ మంత్రం ఉపదేశం ఇచ్చినా అమ్మవారిది అక్కడ కూర్చుని సాధన చేస్తే దానికి ఒక వెయ్యి సార్లు చేస్తే పదివేలు చేసినంత ఫలితం ఉంటుంది అని అంటారు. అంటే ఇక్కడ యోగులు అవధూతులు అక్కడ సాధన చేస్తారు నిత్యం అనమాట. అలాగే అఘోర
గురువులు అక్కడ చెప్తారా మంత్రం?
అక్కడ గురువు అని కాదు, మనకు గురువు గురుత్రయంలో ఉండి గురువు మంత్ర సాధన చేసుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక ఒక క్షేత్రం కాబట్టి క్షేత్రంలో అక్కడ సాధన చేస్తే అక్కడ కానీ అరుణాచలం కానీ వీళ్ళు చేస్తే ఇవి రెండు మంచి క్షేత్రాలు. సౌత్లో అరుణాచలం ఒకటి, ఇక్కడ నార్త్లో ఇది ఒకటి అనమాట. అంటే మంత్ర సాధనకి సిద్ధి పొందడానికి మంచి ప్రదేశం అంటమాట. సో ఆధ్యాత్మికంగా ఇది మంచి ప్రదేశం ఇది. సో మీరు ఆ వాతావరణం కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. దశమహావిద్యలకు సంబంధించిన పది రకాల అమ్మవార్లు ఆ కొండ మీద ఉంటారు. ముగ్గురు గర్భగుడిలోనే ఉంటారు, మిగిలిన ఏడుగురు చుట్టుపక్కల కొండ మీద ఉంటారు అన్నమాట. సో ఈ మొత్తం ఆ పది మందిలోని తొమ్మిది మంది అమ్మ అమ్మవారు తొమ్మిది గ్రహాలకు సంబంధించిన అమ్మవారు అని వాళ్ళు చెప్తారన్నమాట. ఇప్పుడు రాహు, కేతు, గురుడికి సంబంధించిన అన్ని రకాల అమ్మవార్లు అక్కడ పైన కనబడతారు. సో ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ధూమవతి అంటారు, అలాగే తారాదేవి అంటారు, తర్వాత ఏమో బగలాముఖి అంటారు, ఇలా అన్ని రకాల అమ్మవార్లు ఆ కొండ మీద ఉన్నారు.
సో ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అంటారు.
అది వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవచ్చు, చేసుకుని రావచ్చు. ఈ బలి అనే పార్ట్ ఏంటంటే కోరికలు తీరుతున్నప్పుడు వాళ్ళు చేస్తుంటారు, బలి అనే ఆచారం ఉంది కాబట్టి చేస్తారు. కానీ మన వాళ్ళు ప్రో దాని ప్రోపగండా ఎలా చేస్తారంటే ఈ బలి ఇవ్వడం వల్ల ఈ ఫలితం వస్తుంది కాబట్టి మనం వెళ్ళాలి, ఇచ్చేయాలి, వచ్చేయాలని అని పంచమహాబలులు చాలా ప్రాసెస్గా చాలా స్పీడ్గా చేయడం మొదలుపెట్టారు. అందులో అక్కడ మనం కెమెరా ముందు చెప్పాల్సిన విధంగా దున్నపోతు కూడా బంధిస్తారు వాడు అక్కడ ఇస్తారు. సో ఇవన్నీ చూసిన తర్వాత అంటే ఇది చేస్తే మనకు ఒక రిజల్ట్ వస్తుంది అని పొలిటీషియన్స్ ఎస్పెషల్లీ మన ఆంధ్ర సైడ్, తెలంగాణ సైడ్ వాళ్ళు చాలామంది అక్కడ రావడం మనం చూస్తుంటాం.
అంటే బలి అనేది ముఖ్యమేం కాదు, ఆచారం ఉంది కానీ మనం అనుకున్న దాన్ని బట్టి.
అనుకుంటే ఇప్పుడు అవన్నీ ఎలా ఉంటాయంటే ఏదో పిట్టకథ చెప్పినట్టు ఒకరు ఏదో ఒక భావంతో చేస్తే దాన్ని ఇంకో భావంతో ప్రోపగండా చేస్తారు. ఆ చేయడం వల్ల ఏంటో అసలు విషయం ఏంటో మనం మర్చిపోతాం. సో ఈ గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, సింపుల్గా చెప్పాలి, రూపాయి ఖర్చు కాకుండా దర్శనం అయిపోతుంది. ఒక ఐదు వందల రూపాయలు టికెట్ కొనుక్కుంటే సరిపోతుంది. హాయిగా లైన్ లైన్ నిలబడి దర్శనం చేసుకుంటే అయిపోయింది.
సో బలి లేకుండా కూడా మన కోరిక తీరుద్ది.
భలే తిరుగుతుంది తిరుగుతుంది చెప్పాను కదమ్మా అక్కడ ఎవరో కలిశారని. సో ఇలాగా సంఘటనలు ఉన్నాయి, కానీ ఇది ఇది ఇలా కంటే అలా ప్రోగ్రెస్ చేశారు అందరూ.
అదే గురువుగారు బలి ఇస్తేనే అన్నట్టుగా.
ఇప్పుడు చూడండి మన తిరుమలలో చూడండి విఐపి దర్శనం, ఎవరైనా తిరుమల వెళ్తే మీకు విఐపి టికెట్ ఉందా, ఎల్ వన్ టికెట్ ఉందా అని మనం అడుగుతుంటాం. అంటే ఏంటి, అవి రెండు చాలా ప్రాశస్త్యం వహించింది. రెగ్యులర్గా ధర్మదర్శనం గురించి మనం మాట్లాడడం ఎక్కువగా. అలాగేంటంటే ఇక్కడ కూడా వెళ్ళినప్పుడు ఏంటంటే ఏ ఏ పూజ చేస్తున్నారు అమ్మవారి దగ్గర, బగలాముఖి చేస్తున్నారు అంటే ఒక రౌద్రంతో కూడిన పూజలు అక్కడ బలులు అవుతాయని చెప్పి అది బాగా ప్రోపగండా అయింది. అవడం వల్ల ఏంటంటే ఎవరైనా అక్కడికి వెళ్ళాలంటే ఆహా ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మనం మామూలు మనుషులు అక్కడికి వెళ్ళకూడదేమో, అక్కడంతా ఏదో విచిత్రమైన పనులు జరుగుతాయి, మంత్రం కంటే తంత్ర సిద్ధి ఎక్కువ జరుగుతుంది, సో మనకి ఎందుకు ఆ ప్లేస్కి వెళ్ళడం అని ఒక రకంగాను, అది మనకు సంబంధించింది కాదేమో అని కొంతమంది అనుకోవడం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇది మన పురాణాల్లో ఉన్న వ్యవహారంలో యోని భాగం అక్కడ పడింది కాబట్టి అమ్మవారి దర్శనం కోసం మనం వెళ్ళాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి, రావాలి. అలా వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చిన మనకు ఖచ్చితంగా మన కోరికలు తీరుతాయి.
అంటే గురుగారు, దశమహావిద్యల్లో ఉన్న అమ్మవార్లందరూ తారాకాంతి కానీ లేదంటే వీళ్ళంతా బహుళాముఖి కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, అంటే ఒక్కొక్క అమ్మవారి దర్శనం ఒక్కో విధంగా ఏమైనా ఉంటుందా? అందరికీ కలిపి ఒకే విధంగా ఉంటుందా?
దర్శనం అంటే మెయిన్గా గర్భగుడిలో మనకంటే లక్ష్మీ, సరస్వతి, తర్వాత మనకు అమ్మవారు కామాఖ్య ఉన్నారు మన లోపల. మిగిలిన అమ్మవార్లందరూ కొండకి దిగువ భాగం అని పక్కన అంటే నాలుగైదు కొండలు ఉన్నాయి అక్కడ. సో కొండ భాగం అంటే కొండ మీదే వేరియస్ ప్లేసెస్లో అమ్మవార్లు అందరూ ఉన్నారు అక్కడే. విత్ ఇన్ వన్ కిలోమీటర్ రేంజ్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. సో బై వాక్ మనం వెళ్ళచ్చు, మెట్లు దిగడం, ఇంకొక అమ్మవారి దర్శనం చేసుకోవడము, అలాగే అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి అన్ని దర్శనాలు చేసేసుకోవచ్చు మొత్తం. ఒక్కొక్క చోట మనం కొంత సాధన కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ పర్వతం నీలి పర్వతం అంటారు. ఈ నీలి పర్వతంలో మొత్తం అంతా మంత్రసిద్ధితో కూడిన పర్వతం అది. అంచేత అక్కడ వెళ్ళి మనం ఒక పది నిమిషాలు ధ్యానం చేసినా కూడా దాని ఫలితం ఉంటుంది. నేను రెగ్యులర్గా మంత్ర సాధన కోసం వెళ్తుంటాను, నెలకు ఒకసారి వెళ్తాను. ఒక రెండు రోజుల నుండి మా గురువు గారు ఇచ్చిన మంత్రాన్ని అక్కడ కొంచెం సాధన చేస్తాను, చేసి నేను మళ్ళీ వచ్చేస్తుంటాం అన్నమాట.
అంటే అక్కడ మంత్ర సాధన చేసినప్పుడు మీకు ఇంటర్నల్ గా ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎలా ఉంటుంది గురుగారు?
డెఫినెట్ డెఫినెట్గా మనం చేస్తున్నంతసేపు అమ్మవారు ఏదో మనతో కలిసి ఉన్నట్టుగా ఒక ఒక ట్రాన్స్లో ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. చాలా మంచి ప్రదేశం అది ఇంకా. సో దాన్ని మనం ఈ రకంగా మేము ఆలోచిస్తాము. కానీ మీరు ఇప్పుడు చెప్పినట్టు చాలామంది మీడియాలోకి రకరకాలుగా దాని గురించి చెప్పడం వల్ల ఏంటంటే ఇక్కడ జరిగేది ఇంకేదో ఉంది
అది ఒక భయానకంగా క్రియేట్ అయిపోయింది బయట జనాలకి.
భయానకంగా చేస్తున్నారు. కానీ సాధకుడికి మంచి ప్రదేశం అది. మంత్రసాధన చేసేవాడికి కామాఖ్య గుడి చాలా అద్భుతమైన ప్రదేశం. అలాగే సౌత్లో అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తారు కదా, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ ప్రదక్షిణ ఆ ప్రదేశంలో ఎక్కడ సాధన చేసినా, ఏ కొండ మీద కూర్చుని ఎక్కడ చేసినా కూడా అది మంచి ఫలితం ఉంటుంది. అలా ఈ నీలగిరి, ఇప్పుడు దీన్ని ఏంటంటే నీల అంటే ఈ కొండ పేరు అనమాట, నీలాంచలం అంటారు ఇది. నీలాంచలం అనే కొండ మీద మీరు ఎక్కడ కూర్చుని సాధన చేసినా మంచి ఫలితం. నలభై ఐదు రోజులు వచ్చి ఉంటారు పిల్లలు, చదువుకున్న పిల్లలమ్మ ఆంధ్ర నుండి వెళ్తారు. వాళ్ళు వెళ్ళి ఒక ట్వంటీ వన్ డేస్ మంత్ర సాధన చేసుకుందాం అని చెప్పి కొంచెం సాధన చేసుకుని వచ్చి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తారు వాళ్ళు, సక్సెస్ఫుల్ అవుతా అని చెప్పి. అక్కడ అమ్మవారి దగ్గర తీర్థం ఉంటుంది, ఆ తీర్థమే మనకు ప్రసాదం అన్నమాట. ఆ తీర్థం అక్కడ తెచ్చి ఇంట్లో వాళ్ళందరికీ ఇస్తారన్నమాట. ఆ తీర్థం మనం తాగాలనుకుంటారు, చాలా మంచిది అంటారు. అలా అమ్మవారి దగ్గర బట్ట ఉంటుంది, ఆ అమ్మవారికి వేసిన బట్ట, అది సంవత్సరానికి ఒకసారి ఆ బట్ట తీస్తారు బయటికి. అదే మనకు సంవత్సరానికి ఒకసారి కాదు, ఆ సంవత్సరంలో ఒకసారి పండగ జరుగుతుంది జూలై మాసంలో, జూన్ జూలై. అప్పుడు ఆ ఐదు రోజులు ఏం చేస్తారంటే అమ్మవారి మీద వేసిన బట్టను తీసి అది చిన్న చిన్న ముక్కలు చేసి అందరికీ ప్రసాదం కింద ఇస్తారు. సో వెళ్ళిన ఎవరికైనా అమ్మవారి యొక్క వస్త్రము అలాగే ఆ తీర్థము అవి రెండే ప్రసాదం. అక్కడ చక్కగా అవి రెండు తీసుకుని రాగలిగితే ఆ బట్టని తీసుకుని అమ్మవారి యొక్క వస్త్రం ఏదైతే ఉందో అది మనం క్యాష్ కౌంటర్లో కానీ లేదా లాకర్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిది అంటాం. ఆ తీర్థం మనం తాగితే శరీరంలో రోగాలని రుగ్మతలన్నీ పోతాయంటారు. సో అవి రెండే మెయిన్ ఇంపార్టెంట్. అక్కడ దర్శనం చేసుకోవడం, అమ్మవారి తీర్థం అక్కడ దొరుకుతుంది. ఆ దర్శనం చేసే ప్రదేశంలోనే ఆ భూగర్భంలోనే అలా నీరు ఊరుతూనే ఉంటుంది. సో ఆ తీర్థాన్ని మనకి ఇస్తారు. ఆ తీర్థం మనం తీసుకోవడము, అలాగే అమ్మవారి యొక్క వస్త్రం చిన్న ముక్క ఇస్తారు, చిన్న చిన్న ముక్కలు ఇస్తారు. అది మనం చక్కగా మన దగ్గర పెట్టుకోవడం, ఆ మూడు చేస్తే చాలు. ఇంకే అక్కడ ఆ అమ్మవారి మంత్రం చదువుకోవడం చాలు, జీవితం ధన్యమైనట్టే, పునర్జన్మ వచ్చినట్టే అక్కడ వెళ్ళి వస్తే ఎవరైనా సరే తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చినంత ప్రశాంతత ఉంటుంది ఇక్కడ. అంచేత అది ఆ రకంగా ఆ భావంతో చూడాలి అక్కడ kamakhya గుడిని వెళ్ళి అలా దర్శనం చేసుకుని వస్తే మాత్రం ఫలితాలు చాలా బాగుంటాయని చెప్తాను.
ఓకే గురుగారు, సో చాలా చక్కగా తెలియజేశారు. నిజంగా అంటే నెగిటివ్ స్ప్రెడ్ అనేది ఎక్కువైపోయింది.
అవునమ్మా,
kamakhya అంటే నిజంగా వెళ్ళొచ్చా లేదా అని సాధారణ ప్రజలు ఆలోచించే ఆలోచించే స్థితికి వచ్చేసింది. సో బట్ అక్కడ బలులు ఉంటాయని కొందరు, ఉండవని కొందరు అన్నారు. కానీ అక్కడ ఆచారం ఉంది. సో మీరు చూశాను అని కూడా చెప్పారు, ఉంటాయి.
ఉంది
కాకపోతే అది మొక్కు ఎలా ఏ విధంగా మొక్కుకుంటే ఆ విధంగా మొక్కును తీర్చుకుంటారు, అంతేకాని మ్యాండేటరీ అయితే కాదు బలి ఇవ్వాలి అనేది.
అంతే కదా, మ్యాండేటరీ ఏం కాదు. వెళ్తే అక్కడ ఇవ్వాలి అని మ్యాండేటరీ ఏం లేదు, చక్కగా దర్శనం చేసుకుని రావచ్చు ఎవరైనా సరే.
అదే. ఓకే గురుగారు, చాలా చక్కటి విశ్లేషణ అమ్మవారి గురించి చాలా బాగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శుభం భూయాత్.